తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. కొద్ది నిమిషములు దేవుని యొక్క మాటను మనం ధ్యానం చేసుకుని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. చూడండి, మత్తయి సువార్త 22వ అధ్యాయం 15 నుంచి 22 వచనాలు చూసినట్లయితే, పరిసయ్యులు యేసు ప్రభు గారి దగ్గరికి వచ్చి దేవుడు ప్రభు గారిని హెచ్చిస్తూ, అంటే ఏ విధంగా పొగుడుతూ మరి దేవుని దగ్గర ప్రభు గారి దగ్గర మాట్లాడతారు. అయితే ఆయన సత్య మార్గాన్ని మొహమాటం లేకుండా ప్రకటించు దేవుడని, న్యాయంగా ఉండేవాడని పొగుడుతారు. అయితే వారు అలా పొగుడుతూనే ప్రభుని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తారు. అయితే దేవుడు హృదయాలను ఎరిగిన దేవుడు కనుక వారి వేషధారణ ఎరిగి వారికి సరైన రీతిగా సమాధానం ఇచ్చే దేవుడు. నేటి దినంలో మనం కూడా మనుషుల విషయమై జాగ్రత్త పడుతూ ఉండాలి. అయితే ముందుకు ఆలోచించినట్లయితే ప్రభు గారు అక్కడ కైసరుకు పన్నిచ్చుట న్యాయమా, ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని పరిసయ్యులు అడుగుతారు. అయితే కైసరు అంటే ఆనాటి దినాల్లో ఆ ప్రభుత్వం, ఆ కైసరు అనే గవర్నమెంట్ ప్రభుత్వం పరిపాలన చేస్తుంది కనుక మరి ఆనాటి దినాల్లో అడుగుతున్నాను అనమాట, కైసరికి పన్నిచ్చుట న్యాయమా కాదా అడిగినప్పుడు యేసుప్రభు గారు అక్కడ ఉన్న రూకను తీసుకొని ఇది ఎవరి యొక్క రూపము అని దాని మీద అడిగినప్పుడు ఇది కైసరిది అని చెప్తారు, జవాబిస్తారు. మరి యేసుప్రభు గారు కైసరిది కైసరికిని, దేవునివి దేవునికి చెల్లించాలని ఆ పన్ను రోకను బట్టి ఆ పన్ను రోకను చెప్తారనమాట. కైసరివి కైసరికి వాళ్ళ ఆ రోకలు, దేవునివి దేవునికి చెల్లించాలని అంటారు. అందుకే కదండి 21వ వచనంలో స్పష్టంగా తెలుస్తుంది. అందుకైనా అలాగైతే కైసరు కైసరునకును దేవుని దేవునికి చెల్లించుడని వారితో చెప్పెను. ఈనాటి దినాలు మనం ఆలోచించినట్లయితే దేవాతి దేవుడు 6 దినాల సృష్టిలో సృష్టించలేనిది ఏం తెలుసా అండి? డబ్బును, ఈ లోకం మనీని. దేవుడు సృష్టించింది మనిషిని తప్ప డబ్బును సృష్టించలేదు. అయితే దేవాది దేవుడి లోకంలో అధికారులను ఏర్పాటు చేస్తాడు కనుక అధికారులను గౌరవించాలి. అయితే వారు చెప్పిన రీతిగానే ట్యాక్స్ అనేది కట్టాలి. పన్ను అనేది ప్రభుత్వానికి సంబంధించింది, ప్రభుత్వానికి కట్టాలి. నేటి దినాల్లో ప్రభుత్వానికి సంబంధించిన ట్యాక్స్ ప్రతి విషయమే, తినే తిండి కానించి బట్టలు కానించి ప్రతి దాని మీద మనం కడుతూనే ఉన్నాము. సిఎస్టి, జిఎస్టి, ఎన్నో ఎస్టీలు అంటూ ట్యాక్స్లు మనం పే చేస్తూనే ఉన్నాం. అది ఈ లోక సంబంధించింది కనుక లోకానికి అంటే గవర్నమెంట్ది, ప్రభుత్వానికి మనము కడుతున్నాము. అయితే ఇప్పుడు దేవుని దగ్గరకు వద్దాం. దేవునిది దేవునికి చెల్లించాలి అంటున్నాడు. ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని చెల్లిస్తున్నాం, అయితే దేవునివి దేవునికి చెల్లించాలి. మరి దేవునివేవి అని చూసినట్లయితే కీర్తనలో ఉంది కదా 50 అధ్యాయం మొదటి వచనంలో, లోకమును దాని పరిపూర్ణతయు దేవునివే. లోకము ఆయనదే, దాని పరిపూర్ణత కూడా ఆయనదే అంటున్నాడు. ప్రభు వారు తొలినాడు దినాలు పరిచర్య చేసేటప్పుడు యేసుప్రభు గారు ఒకనాడు శిష్యులు ఓడ ప్రయాణంలో సముద్రంలో వెళ్తున్నప్పుడు సముద్రం గాలి హోరెత్తిపోతున్నప్పుడు ప్రభు వారు ఆజ్ఞాపించగానే లోబడతాయి. అంటే ఈ సృష్టి అంతా ఎవరిదండి? దేవుంది. మరి ఆ సృష్టి దేవునికి లోబడుతుంది. దేవుడు చెప్పిన పని చేస్తుంది. ఆయన సృష్టించారు కనుక మేము దేవుని వారము, దేవునికి సంబంధించిన వారం కనుక మమ్మల్ని మేము దేవునికి అప్పగించుకుంటామని నేటి వరకు కూడా సృష్టి దేవునికి లోబడుతుంది. మరి మనం ఎవరి వారము అని కొరింథీయులకు రాసిన పత్రికలు 6వ అధ్యాయం 1 కొరింథీ 6:15 చూస్తే మన దేహం దేవునిది అంటుంది. మనము దేని చేత అనుగ్రహింపబడిన? దేవుని చేత ఈ దేహం మనకు అనుగ్రహింపబడినది. ఈ దేహంలో అవయవములన్నీ కూడా దేవుడు చేసినవే కదండి. మరి మనము దేవుని వారమైనప్పుడు మనము దేవునికి చెల్లింపవలసిన వారమై ఉన్నాం. మన దేహాన్ని, మన జీవితాన్ని, మన హృదయాన్ని, మన బ్రతుకునంతా కూడా దేవునికి చెల్లించవలసిన వారమై ఉన్నాము. క్రీస్తు అవయవంలో వీటన్నిటిని దేవుని మహిమార్థమే మనకిచ్చాడు కదండి. ఈ కన్ను దేవుని వాక్యం చదువుటకు, ఈ నోరు దేవుని యొక్క మాటలను చదువుటకు, ఈ చెవి దేవుని యొక్క మాటలు వినుటకు, ఈ చేతులు ఈ కాలు దేవుని పని కొరకై ప్రాకులాటకు, పరిగెత్తుటకు, దేవుని పని చేయుటకే కదండి. అందుకే 1 కొరింథీ 3:23 వచనంలో మనం క్రీస్తు వారము అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. క్రీస్తు వారమని మనం ఏం చేయాలి? దేవుని యొక్క ప్రభువా ప్రభువా అని నోటితో పిలవక తండ్రి చిత్తము ప్రకారము ఈ భూమి జరిగించి పరలోక రాజ్యాన్ని మనము చేరుకోవాలి.
కదండి. తండ్రి చిత్తం ఏంటి? సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించడమే కదా. మనము క్రీస్తు ప్రేమ కలిగి మన తోటి సహోదరుల కొరకైనా మన ప్రాణం పెట్టవలసిన బద్దులమై ఉన్నాం కదా. అందరినూ అంతటా మారుమనసు పొందాలని దేవుడు కోరిక కలిగి ఉన్నాడు కదండి. ఆ కోరిక మనమే తీర్చాలి కదండి. దేవుని కోసం బ్రతికి అనేక మందిని ఆయన వైపు నడిపించాలి కదండి. పరిశుద్ధంగా బ్రతకాలి కదండి ప్రభు కోసం కదండి. మనము ఒక్కరైనా మన కుటుంబంలో ఒకరు దేవుని కోసం బ్రతుకుతున్నామా అండి? ఆలోచన చేయండి. నార్త్ కొరియాలో ప్రతి ఇంటిలో ఒక్కరైనా సైనికుడిగా ఉండాలంటండి. లేకపోతే ఆ ఇంటి వారిని నడు వీధిలోకి తీసుకొచ్చి చంపేస్తారంటండి. అంటే ఒక్కరైనా దేశం కోసం బ్రతకాలి అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తారంట. మరి దేవుని పిల్లలైన మనము దేవుని పిల్లలుగా ఒక్కరినైనా బ్రతికిస్తున్నామా? కుటుంబంలో ఉంటున్నామా? మనము ఉండాలండి. ఒక్కరే కదా, అందరము దేవుని కోసం బ్రతికే విధంగా ఉండాలి. కనుక ఈ దేవుడిచ్చిన దేవునికి చెల్లించవలసినవి మన బ్రతుకు దేవునిది కనుక దేవునిది దేవునికి చెల్లించాలి. మన నేటి దినంలో మనం చెల్లిస్తున్నామా? మనం దేవుని వారము, మన కుటుంబం దేవుని వారు, మన పిల్లలు దేవుని వారు, మనము మన దేహం అవయములు మన దేవునికి సంబంధించింది కనుక ఎవరు దేవుని పనికి వాడుతున్నామా? దేవునికి చెల్లిస్తున్నామా? మనుషులకు కావాల్సినవి మనుషులు చెల్లిస్తున్నాం, ప్రభుత్వానికి ప్రభుత్వం చెల్లిస్తున్నాం. దేవునివి దేవునికి చెల్లించే విషయంలో మనము ఫెయిల్యూర్ అవుతున్నాం. అలా ఉండకూడదని ప్రభువు ఆశపడుతున్నాడు. కనుక ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడగు నా తండ్రి, జీవం గల దేవ, జీవాధిపతి, న్యాయాధిపతి, మీకు వేలాది కోట్లాది స్తుతి స్తోత్రాలు అయ్యా. తండ్రి, రాత్రంతయు మా పడకల చుట్టూ మీరు కంచి వేసి కాపాడని విధానానికై మీకు స్తోత్రం, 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 స్తోత్రాలు తండ్రి. ఈ దినం మాకు ప్రసాదించినందుకు స్తోత్రాలు నాయన. ఈ దినం మీ చిత్తానికి మా బ్రతుకులు మీకు సమర్పిస్తున్నాం నాయన. మీ ఆలోచన ప్రకారమే, నీ తలంపు ప్రకారమే, నీ ఉద్దేశ ప్రకారమే ఈ దినం మమ్మల్ని నడిపించమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. మరి విసుగ కడుగుతున్నాను నాయన ప్రభా. కర తండ్రి, సార్వత్రిక సంఘాలు దీవించండి, దైవజనులు మీరు ఆశీర్వదించండి. నీ సేవకులు చేస్తున్న ప్రతి ప్రయాణంలో పనిలో ఈ దినమంతా తోడునండి ప్రభా. మీ కృపచేత నడిపించు తండ్రి. అయ్యా, విశ్వాసాల చుట్టూరా కంచె వేయండి. భక్తి జీవితంలో, పరిశుద్ధతలో అయ్యా ప్రభా, వాక్యంలో ఆత్మీయంగా బలపరిచి మీ సన్నిధి వరకు తోడించమని నీ పాసలు వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రాలు. అలాగే నా దేశాన్ని బట్టి స్తోత్రాలు. నా దేశాన్ని క్షేమం దయచేయండి. నా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను బట్టి స్తోత్రాలు. మీరు ఏర్పాటు చేసుకున్న నాయకులు మీ చిత్తానికి ఎవ్వరూ ఏం చేయరు, మీ చిత్తమే జరుగును గాక. మీ నామానికి మాత్రం మహిమ కలుగును గాక తండ్రి. మీరు కార్యం చేయమని పాసనలు వేడుకొనుచున్నాను ప్రభా.
ఆశ్చర్యకర, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, మీరు కార్యం చేసి నడిపించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను. అయ్యా, నా దేశం ప్రజలను కాపాడండి, నా దేశం ప్రజలకు రక్షణ దయచేయండి. అయ్యా, మీరు మాట్లాడిన వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని చెల్లిస్తున్నాం, మనుషులకి ఏం తీసుకుంటాం, మనుషుల దగ్గర నుంచి మనుషులకి ఇస్తున్నాం, కానీ నీ దగ్గర నుంచి మేము అనేక పొందుకుంటున్నాం. మీరు ఇచ్చిన ఈ జీవితాన్ని మీకు ఇచ్చి మిమ్మల్ని ఘనపరుస్తలేదు ప్రభా. దయతో మమ్మల్ని క్షమించు నాయన. అయ్యా, మీకు చెల్లింపజేసి మిమ్మల్ని ఘనపరచు వారంగా, మిమ్మల్ని హెచ్చించు వారంగా మేము ఉండునట్లు మమ్మల్ని దీవించమని పాదశంలో వేడుకొంచున్నాను. యవనస్తులను కాపాడు తండ్రి, యవనస్తులను దర్శించమని నాన్న, మీరు కాపాడిన రక్షణ వైపు నడిపించమని వేడుకొంచున్నాను. ప్రతి కుటుంబాన్ని కాపాడండి ప్రభా, ప్రతి బిడ్డను మీరు దీవించు తండ్రి, స్తోత్రాలు. అయ్యా, నేటి దినంలో అయ్యా బలహీన స్థితిలో అనారోగ్యంతో ప్రతి బిడ్డను మీరు తాకండి. వృద్ధుల్ని ప్రభా, విధవరాన్లు ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడి మీ సన్నిధి ప్రతి వారికి తోడుంచి నడిపించమని నీ పాసనలు వేడుకొనుచున్నాను తండ్రి, మీకే స్తోత్రాలనైనా. అదేవిధంగా గర్భిణీ స్త్రీల్ని, బలహీనుల్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. అలాగే నా తండ్రి అయ్యా చంటి బిడ్డల పట్ల మీ చిత్తం సంపూర్ణంగా నెరవేర్చమని, సండే స్కూల్కి వెళ్తున్న బిడ్డలు మీరు దీవించి మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నాయన Calvary Kiranalu బట్టి స్తుతిస్తున్నాను. మా యొక్క పరిచర్యను మీరు దీవించండి, నీ ఆత్మచేత నడిపించండి ప్రభా. అయ్యా ఏకీభిస్తున్న సహోదరి సహోదరుమని దీవించండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని, చంద్రశేఖర్ అయ్య గారిని బట్టి స్తోత్రాలు, వాళ్ళ కుటుంబాన్ని దీవించండి, కార్యం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి, మీకే స్తోత్రాలనైనా. అదేవిధంగా నా తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను ప్రభా, ప్రతి బిడ్డను మీరు దీవించండి. రమేష్ అన్నని మీరు దీవించండి అయ్యా ప్రభా. పాల్ సహోదరు గోపి గారిని అయ్యా ప్రభా ఆ చెడు వ్యసనాల నుంచి విడుదల దయచేయి తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఇంకా ఎవరెవరో ఇచ్చి ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చారు నా తండ్రి, మెర్సీ అక్కని, అయ్యా లక్ష్మి గారిని ప్రభా, దెబోరా సిస్టర్ కుమార్తె ఉద్యోగ విషయమై అయ్యా శ్రీ చేతన్ ప్రభా, శాంతి గారి కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని మీరు చల్లగా కాపాడండి. మీ సన్నిధి ప్రతి ఒక్కరికి తోడుంచి నడిపించమని వేడుకొనుచున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రభా అనిత సిస్టర్ని మీరు దీవించమని వేడుకొనుచున్నాను ప్రభా. అలాగే నా దేవా అయ్యా ప్రభా సూర్యప్రసాద్ గారిని మీరు స్వస్థపరచు తండ్రి. మీరు ఇంకా ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్లు ఇచ్చారో ప్రతి ఒక్కరి విషయమై మీరు కృప చూపించి మీరు మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను నాయన. ఆత్మీయంగా బలపరచండి, విశ్వాసంలో స్థిరపరచండి ప్రభా. ప్రతి బలహీనతను మీరు కొట్టివేయమని వేడుకొనుచున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రభా ఈ ప్రార్థనని ఈ పరిచర్య నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి, మీ సన్నిధి వారికి తోడించమని వేడుకొనుచున్నాను. అటు రీతిగా నా తండ్రి నా ఆత్మీయతల విజయం గారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయమని వేడుకొనుచున్నాను. నా తండ్రి మీ సన్నిధి ప్రతి ఒక్కరికి తోడు నడిపించి మీరు ఘనత పొందుకొనైనా. ఇదిగో నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రాలు, నాకు ఇచ్చిన ఈ జీవితాన్ని బట్టి స్తోత్రాలు నీ చిత్తానికి సమర్పిస్తున్నానైనా. ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి అయ్యా తండ్రి. మరి ప్రభా ఈ దినమంతా నా కుటుంబం పట్ల మీ కృప చూపించండి, మీ సన్నిధి తోడించండి, మీ జ్ఞానం నాకు ఇవ్వండి తండ్రి, వివేకాన్ని అనుగ్రహించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొనుచు నేను మహిమపరుస్తూ.